Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన వాక్కు సమూయేలు 2వ గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనములో దావీదు అంతకంతకు ప్రబలుతూ ఉన్నాడంట. సౌలు కుటుంబము అంతకంతకు కూడా నీరసించిపోతూ ఉందంట. సౌలు వైపు బలహీనపడుతూ ఉంది, దావీదు వైపు బలంగా పెరుగుతూ ఉంది. ఎందుకు అంటే అక్కడ సుదీర్ఘమైన యుద్ధము దావీదునకును సౌలు యొక్క కుటుంబమునకును సౌలు మరణం తర్వాత ఇది జరుగుతూ వస్తూ ఉంది. ఈ యొక్క యుద్ధము దీర్ఘకాలంగా అలాగా నడుస్తూ వచ్చింది. అయితే యుద్ధం కొనసాగుతూ ఉంటుండగా ఈ సుదీర్ఘ యుద్ధములో సౌలు మరణం తర్వాత ఇష్బోషెతు అంటే సౌలు యొక్క మరో కుమారుడు అక్కడ పాలన చేస్తూ ఉన్నాడు. దావీదు పాలన చేస్తున్నాడు ఓ ప్రక్క కొన్ని గోత్రాలకైనా కొన్ని గోత్రాలకి. అయితే యుద్ధం కొనసాగుతూ ఉంటుండగా దావీదు యొక్క అధికారము మరియు ప్రభావము పెరుగుతూ వస్తుందంట. అదే సమయంలో సౌలు ఇల్లు తన ప్రాబల్యాన్ని, తన శక్తిని తను కోల్పోతూ ఉంది. ఇక్కడ యుద్ధము స్థిరమైంది, లేదంటే పెద్ద పెద్ద యుద్ధం అదేమీ కాకపోయి ఉండొచ్చు, కానీ చిన్న చిన్న ఘర్షణలు మాత్రమే ఎప్పుడు జరుగుతూ వచ్చినవి. ఈ సుదీర్ఘమైన యుద్ధంలో సౌలు మరణం తర్వాత ఇష్బోషెతు యొక్క పాలన ప్రారంభం నుండి కూడా యుద్ధం జరుగుతూనే ఉంది. యుద్ధం కొనసాగుతూ ఉంటుండగా దావీదు మరియు ప్రభావము పెరుగుతూ వచ్చింది. అదే సమయంలో సౌలు ఇల్లు తన ప్రాబల్యాన్ని కోల్పోతూ వచ్చింది. దావీదు యొక్క శక్తి పెరుగుతూ ఉన్నప్పటికీ సౌలు కుమారుడైన ఇష్బోషెతు మాత్రము కొన్ని గోత్రాలపై రాజుగా తను పరిపాలిస్తూ వచ్చి ఉన్నాడు. ఆ విధంగా సౌలు అలాగే దావీదు యొక్క వారి ఇద్దరి మధ్య జరుగుతున్న విషయం, దావీదు ఇంటి అభివృద్ధి చెందుతున్న స్థితికి లేదంటే సౌలు తన యొక్క కుటుంబము బలహీనపడే స్థితికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి అంటే, దావీదు దేవుని యొక్క చిత్తానుసారమైన వాడు, దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు, దావీదు దేవుని యొక్క ఉద్దేశములను ఎరిగిన వాడై కంప్లీట్గా దావీదు దేవునికి విధేయత చూపించి ఉన్నాడు. దేవుని యొక్క చిత్తము చేయడమే తనకి గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు. కానీ సౌలు దేవుణ్ణి పశ్చాత్తాపడేటట్టుగా చేశాడు. సౌలు దేవునికి అవిధేయత చూపించి ఉన్నాడు. సో ఆ యొక్క ఆ రెండు కుటుంబాల మధ్య జరుగుతున్న ఆ పోరాటంలో సౌలు ఇంటి వారు అంతర్గత కలహాలు కలిగి ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రభావము తగ్గుతూ వచ్చింది. దావీదు యొక్క బలము పెరుగుతూ వచ్చింది. ప్రజల యొక్క ఆదరణ పెరుగుతూ వచ్చింది. దావీదును దేవుడు రాజుగా ఎన్నుకున్నాడు. మరియు ఆయన పాలన, దావీదు యొక్క పాలన ఆశీర్వాదముతో నిండి ఉన్నది, రక్షణతో నిండి ఉన్నది. సో ప్రజలు దాన్ని గుర్తెరిగి ఉన్నారు. దావీదు నాయకత్వం అతనికి ఇజ్రాయేల్లోని వివిధ తెగల మధ్యను సంపాదించి పెట్టింది. మంచి నాయకత్వాన్ని ఆయన చేసి ఉన్నారు. దీనివల్ల అతని పాలన విషయంలో ప్రజలందరూ కూడా విశ్వాసం కలిగి ఉన్నారు. ఒక కట్టుబాటును వారు కలిగి ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. దావీదు నాయకత్వం అతనికి ఇజ్రాయేల్లోని వివిధ అన్ని ప్రాంతాల వారు తనకి మద్దతునిస్తూ వచ్చి ఉన్నారు. సో ఆ విధంగా దావీదు దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకుని రాజుగా ఆశీర్వదించబడి ఉన్నాడు. మరి దావీదు యొక్క సైన్యం చక్కగా అభివృద్ధి పరచబడుతూ వచ్చింది. ఆ దళాలన్నీ కూడా, సైన్యం అంతయు కూడా అనేకమైన విషయాలను సాధించి దేవుని యొక్క శక్తి వారి మీద ఉండడం, వారు పెరిగి అభివృద్ధి పొందడం అనేది జరుగుతూ వచ్చింది. దావీదు యొక్క సంపద యూదా దేశం అంతటి పైన అతన్ని రాజుగా చేశాయని దేవుని యొక్క వాగ్దాన నెరవేర్పు తన జీవితంలో నెరవేర్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సౌలు మరియు యోనాతానుల మరణం సౌలు కుటుంబంలో ముఖ్యంగా ఎంతో మరి కష్టాన్ని వారికి కలిగించింది. అందుచేత వారిద్దరి మధ్య కూడా ఘర్షణలు జరుగుతూనే వచ్చినాయి. సో ఆ విధంగా సౌలు దేవుని యొక్క చిత్తానికి విరుద్ధంగా, దేవుని యొక్క మాటకు లోబడకుండా అవిధేయత చూపించి ఉన్నాడు. దావీదు దేవుని యొక్క హృదయానుసారంగా, దేవుని యొక్క అంటే మనసు పూర్తిగా దేవుణ్ణి ఆరాధించువాడుగా ఆయన ఉండి ఉన్నాడు. కాబట్టి దైవికమైన ఆశీర్వాదాలతో తను అభివృద్ధి పొందుతూ వచ్చి ఉన్నాడు. సో దావీదు అంతకంతకు వర్ధిల్లుతూ వచ్చి ఉన్నాడు. మరి సౌలు అంతకంతకు నీరసించిపోయి ఉన్నాడు. విధేయత, దైవ చిత్తానుసారమైన మనసు, దేవుని హృదయానుసారమైన మనస్సు అంతకంతకు వర్ధల చేస్తూ ఉంది. దేవునికి అవిధేయత చూపించడం వలన అంతకంతకు వారు నీరసిస్తూ ఉన్నారు. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన దావీదు అంతకంతకు నాయన మీ కృపలో మీ దయలో తను వర్ధిల్లుతూ వచ్చి ఉన్నాడు. నాయన సౌలు మీకు అవిధేయత చూపించి ఉన్నాడు, మీ మాట వినకుండా ఉండి ఉన్నాడు, మీ హృదయాన్ని గాయపరిచి ఉన్నాడు. కాబట్టి తను అంతకంతకు నీరసిస్తూ ఉన్నాడు. దావీదు నాయన మీ హృదయానుసారమైన వ్యక్తిగా, మీ చిత్తానికి అనుకూలమైన వ్యక్తిగా తను జీవించి ఉన్నాడు. నాయన మీకు సంపూర్ణమైన వినయ విధేయతలతో మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఘనపరిచి ఉన్నాడు. దేవా, మీరు అందుకే తన్నే అంతకంతకు వర్ధల చేసి ఉన్నారు. నాయన ఈరోజు నీ మాటలు వింటున్న బిడలు ప్రభువా, నాయన అవిధేయత చూపించి నాయన నీరసించిపోయేదానికన్నా విధేయతతో మీ చిత్తానుసారంగా దీవించి నాయన వారు అభివృద్ధి పొందినట్లుగా, అంతకంతకు అభివృద్ధి పొందినట్లుగా మీ కృప వారికి తోడయుండి నడిపించినట్లుగా మీ సహాయం వారికి చేస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.